టాలీవుడ్లో Rajamouli సినిమాలంటే ఓ రేంజ్లో క్రేజ్ ఉంది. సినిమా ప్రకటన వచ్చిన దగ్గర నుంచి విడుదల వరకు జనాల్లో ఉండే క్రేజ్ అంత ఇంత కాదు. బాహుబలి సినిమా తర్వాత జక్కన్న క్రేజ్ భారీగా పెరిగిపోయింది. ఆయన సినిమాలను జాతీయ స్థాయిలో కూడా చూస్తున్నారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాకు ఆస్కార్ అవార్డు రావడంతో జక్కన్న పేరు బాలీవుడ్లో కూడా మారుమోగుతోంది అనే చెప్పాలి. ఇక బాలీవుడ్లో కూడా అక్కడి స్టార్ హీరోలు Rajamouli తో సినిమా కోసం ప్రయత్నాలు చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జక్కన్న Mahesh Babu తో ఒక సినిమా ప్లాన్ చేశాడు. ఈ సినిమా వచ్చే వారం విడుదల కానుంది. ఈ సినిమా కోసం Mahesh Babu పూర్తి డిఫరెంట్గా మారిపోయాడు అనే విషయం తాజాగా వచ్చిన పిక్స్తో స్పష్టమవుతోంది. Mahesh Babu తన భార్య నమ్రతతో కలిసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం అందించారు Mahesh Babu. ఈ సందర్భంగా బయటకు వచ్చిన ఫోటోస్ ఇప్పుడు ఫ్యాన్స్ కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. Mahesh Babu ఈ సినిమాలో జీసస్ పాత్రలో కనపడుతున్నాడని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆఫ్రికాలో మహేష్ ఒక తెగకు నాయకుడిగా, ఆ తెగలో మహేష్ పాస్టర్గా ఉంటాడని టాక్. ఇప్పుడు మహేష్ లుక్ చూస్తుంటే ఖచ్చితంగా ఇదే అనుమానాలు వస్తున్నాయి. మహేష్ గతంలో ఏ సినిమాలో ఇలా కనపడలేదు. భారీగా జుట్టు పెంచి గడ్డం మీసంతో కనిపించాడు. ఆ పాత్ర అటు ఇటు అయితే మాత్రం ఫ్యాన్స్ మహేష్తో పాటుగా Rajamouli కి కూడా పీడకలవుతుంది. కాగా ఈ సినిమాలో Mahesh Babu తల్లిగా అనుష్క నటిస్తుందని టాక్ వస్తోంది.